గైస్ ఇదిగోండి నా చేతిలో ఉంది ఒరిజినల్ ఇటలీ గన్. చాలా మంది కన్ఫ్యూజన్ కూడా అవుతున్నారు. ఇటలీ గన్ అంటే త్రీ హండ్రెడ్ ఎంఎం మైక్రాన్స్ అనుకుంటున్నారు. త్రీ హండ్రెడ్ ఎంఎం మైక్రాన్స్ కాదు, అది అది size three hundred mm. Six hundred mm అంటే అది టూ ఫీట్ దాకా వస్తుంది. త్రీ హండ్రెడ్ ఎంఎం అంటే వన్ అండ్ హాఫ్ ఫీట్ దాకా వస్తుంది. ఇంకోటి ఏంటంటే మార్కెట్ లో ఇవి చాలా ఫేక్లు నడుస్తున్నాయి. సేమ్ ఇలానే క్యాప్ ఉండగానే ఇటలీ గన్ చెప్పేసి అమ్మేస్తున్నారు. సో మీరు జాగ్రత్త చెక్ చేసుకోండి. అసలు ఇటలీ గన్ ఏంటంటే వాస్తవంగా దీంట్లో సిరామిక్ డిస్క్ వస్తుంది. ఇవి ఇటలీ నుంచి ఇంపోర్ట్ అవుతాయి. సో మేము ఇంపోర్ట్ చేయము, మేము ఒకళ్ళ దగ్గర కొనుగోలు చేయటమే. ఢిల్లీ నుంచి తెప్పిస్తాం. ఒరిజినల్ వాళ్ళు డీలర్స్, వాళ్ళ దగ్గర నుంచి మేము కొని రైతులకి ఇస్తున్నాం. మేము మేమైతే ఫేక్ ఇటలీ గన్స్ అయితే అమ్మట్లేదు. సో ఎవరన్నా కానీ కావాలంటే మీరు పైన నెంబర్ కాల్ చేయండి, మేము సప్లై చేస్తాం. ఇంకోటి ఏంటంటే ఈ ఇటలీ గన్స్ కూడా అన్ని స్ప్రేయర్లకి వాడకూడదు. కొంతమంది బ్యాటరీ స్ప్రేయర్కి వాడొచ్చా అని అడుగుతున్నారు. బ్యాటరీ స్ప్రేయర్స్కి ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టవాకండి. ఇంకోటి ఏంటంటే పోర్టబుల్ స్ప్రేయర్ కానీ హెచ్టిపిలకు కానీ వాడండి. సెవెన్ జీరో ఎయిట్ స్ప్రేయర్ కూడా మరి లోడ్ అయితే ఎక్కువ పడుతుంది. సో అందుకని స్లోలో పెట్టుకొని స్ప్రే చేసుకోవాలి. ఇటువంటి పోర్టబుల్ స్ప్రేయర్స్కి అయితే చక్కగా వాడుకోవచ్చు.